జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని, కాశ్మీర్ ఘటనకు బాధ్యత వహిస్తూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి వై యాకయ్య డిమాండ్ చేశారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల కాల్పులకు కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని, వారి వైఫల్యాలకు నిరసనగా సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంలో టీ జంక్షన్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వై యాకయ్య మాట్లాడుతూ ప్రజాతంత్రవాదులు, మేధావులు, కుల రాజకీయ పార్టీలు, యువత ముక్త కంఠంతో ఈ దాడులను ఖండించాలని వారు పిలుపునిచ్చారు. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడితో కేంద్ర ప్రభుత్వం కాశ్మీర్ ప్రజలతో పాటు దేశ ప్రజలకు రక్షణ కల్పించడంలో విఫలమైందని వారు విమర్శించారు. ఉగ్రవాదులను ప్రోత్సహిస్తున్న సంస్థల పట్ల కఠినంగా వ్యవహరించాలని, ఉగ్రవాదాన్ని తరిమికొట్టాలని, దేశ సమైక్యత సమగ్రత కోసం చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా, ప్రాణాల నష్టం జరగకుండా కేంద్ర ప్రభుత్వం రక్షణ చర్యలు తీసుకోవాలని అన్నారు. కాశ్మీర్లో శాంతిని నెలకొల్పాలని కోరారు. ఉగ్రవాదుల కాల్పుల్లో మరణించిన వారి కుటుంబాలను 50 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించి ఆదుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
23వ తారీఖు నాడు కాశ్మీర్లో పహల్గాం అనే టూరిజం ప్రాంతంలో వివిధ రాష్ట్రాల నుంచి, దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి భార్యాభర్తలు కుటుంబ సభ్యులతోటి విహారయాత్రకు పైన అమాయకుల పైన కాశ్మీర్ ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్చి చంపారు. ముందుగా ఆ కుటుంబాలకు సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ మరి ప్రగాఢాన్ని తెలియజేస్తుంది, సంతాపాన్ని తెలియజేస్తుంది. అదేవిధంగా ఆ కాల్పులకు కారకులైన కాశ్మీర్ ఉగ్రవాదులను మరి శిక్షించాలని సిపిఎం పార్టీ ఇప్పటికే ఆల్ ఇండియా పార్టీ రాష్ట్ర కమిటీలు ప్రకటించాయి. మేము ఇలా పెద్దపల్లి జిల్లా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ దేశంలో రోజు రోజుకు శాంతి లేకుండా పోతుంది. రకరకాల పేరుతోటి ఇవాళ భారత పాలక వర్గాలు ఇవాళ ప్రజలను ఏదో ఒక పేరుతోటి ఇవాళ మట్టు పెడుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఉగ్రవాదాన్ని అరికట్టడంలో, ఉగ్రవాదాన్ని అణిచివేయటంలో, ఉగ్రవాదాన్ని రూపుమాపటంలో ఇవాళ విఫలమైంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇవాళ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ సందర్భంగా తెలియజేస్తుంది. అందుకోసమే ఇవాళ దేశంలో గాని ప్రపంచంలో గాని శాంతిని నెలకొల్పాల్సిన బాధ్యత భారత పాలక వర్గాల పైన ఉందని సిపిఎం పార్టీ సందర్భంగా తెలియజేస్తుంది. అందుకు ఇవాళ వాళ్ళ కారకులైన వాళ్ళను శిక్షించాలని, వాళ్ళ కుటుంబాలకు తగిన నష్టపరిహారం ఇవ్వాలని శాంతిని కోరుతూ ఈ దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఇవాళ పెద్ద ఎత్తున ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు చేస్తున్నాయి.
ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ముత్యంరావు మహేశ్వరి, గోదావరిఖని పట్టణ కమిటీ నాయకులు సారయ్య, గంగామణి, సాగర్, సంతోష్, కిషన్ నాయక్, రాధాకృష్ణ, రవి, సంతోష్, వెంకటస్వామి, ప్రశాంత్, నాగమణి, సమ్మక్క, రామలక్ష్మి, బండి లక్ష్మి, పోచమ్మ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక small break.
Jagadamba linen cotton store AC Godavarikhani. Godavari ఖనిలోని special gents AC cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ఓసీఎం 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. 2 రేమోన్ ప్యాంట్ క్లాత్ 1499 రూపాయలు మాత్రమే. 2 షర్ట్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ప్యూర్ 60 వైట్ షర్టింగ్ 1 మీటర్ 799 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store AC, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number 9849547742.